NABARD A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ జనవరి ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి మిర్చి ఎలా ఎన్ని వేల బస్తాలు వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉన్నది, రైతులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి, ప్రతి ప్రతిదీ కూడా ఈరోజు లైవ్లో మీకు అందించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి అమ్ముకోవాలా వద్దా, మార్కెట్లో ధరలు ఎలా కొనుగోలు పోతున్నాయి అనేది మార్కెట్ జెండా పాట వీడియో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మిర్చి రేట్లు, కొత్త మిర్చి తాళ్ళు కానీ, కొత్త మిర్చి కొనుగోలు, ఏసీ మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, పత్తి రేట్ ఎంత కొనుగోలు పోతుంది, ప్రతిరోజు కూడా మన ఛానల్లో అందించడం జరుగుతుంది. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. లైవ్లో అందరూ కూడా లైవ్ మీకు నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. అనేక మంది రైతులు కూడా లైవ్లోకి వస్తారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్ ఎలా ఉన్నదా ఈ రోజు అని. ఒకసారి ఓవరాల్ గా మార్కెట్ ఒకసారి చూపిస్తాను మీకు, తర్వాత రైతులు రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. లాల్ మోడ్ హాయ్ అన్న గారు, శివరామ్ అన్న గారు హాయ్ అన్న, జీవన్ జీవన్ అన్న how much rate? ఏడు గంటల ముప్పై నిమిషాలకు మనకు రేట్ అనేది. గుడ్ మార్నింగ్ అన్నగారు, శివరామ్ అన్న గారు. బానత్ నరేష్ అన్న గారు హాయ్ అన్న. కార్తిక్ మహేష్ అన్న గారు, సారీ క్రాక్ హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. చెయ్యి వణుకుతుంది, చలి చలి తగ్గట్లా, చలి బాగుంది ఈరోజు. నిన్న నిన్న కొంచెం తక్కువ ఉంది కానీ చలి ఈరోజు బాగానే ఉంది చలి. బానత్ శ్రావణ్ అన్న గారు హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. ధరావత్ ప్రసాద్ అన్న గారు ఎర్రవేలు చెంత.
కాదు, దించిన వాళ్ళు ఎవరికైనా అడుగుతున్నారు. ఎన్ని అడిగినా రాసుకున్నారు
పన్నెండు బస్తాలు లాట్ అంటే ఇది. ఈరోజు ఎర్రవేలు వచ్చేసి పదిహేను వేల నుండి ఇరవై వేల బస్తా వచ్చింది. ఈ రోజుకి కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు.
ఇరవై వేల బస్తా ఈరోజు అనుకుంటున్నా. ఇరవై నుంచి ఆ ఇరవై దాకా ఉండిద్ది మ్యాక్సిమం. పదిహేను నుంచి ఇరవై ఇరవై తగ్గరు ఈరోజు మిర్చి అనేది. ఇరవై వేల బస్తా. కే కేఏఆర్ రేటు ఇంకా పెరగదా అన్న? చెప్పలేం బ్రదర్, ఇంకా తగ్గే సూచనలు అయితే కనపడుతున్నాయి కూడా. ఎందుకు బ్రదర్ తగ్గుతున్నాయి అని మీరు మీరు నన్ను అడగవచ్చు లైవ్ లో. ఎందుకు తగ్గు తగ్గే సూచనలు అని మీరు ఎందుకు అంటున్నారు ఆ మాట అని మీరు కొంతమంది ఆ డౌట్ అయితే మీకు ఉండి ఉండొచ్చు. ఎందుకు అంటున్నానంటే ఆ మాట, ఆ గుంటూరులో పద్నాలుగు వేల ఐదు వందలే అయిందండి రేట్ అనేది. ఆ ఇదేది కొత్త మిర్చి, కొత్త మిర్చి గుంటూరులో పద్నాలుగు వేల ఐదు వందలు. ఆ ఖమ్మంలో వచ్చేసి పదిహేను వేల మూడు వందలు, వరంగల్లో వచ్చేసి పద్నాలుగు వేల ఏడు వందలు. అది సిచ్యువేషన్. భాను శ్రావణ్ గారు త్రీ డేస్ తర్వాత నూట ఎనభై బస్తాలు, మూడు రోజుల తర్వాత నూట ఎనభై బస్తాలు ఉన్నాయి అన్న, కొత్త మిర్చి బస్తాలు అన్న. అర్థం కాలేదు శ్రావణ్ అన్న. రాజు అన్నగారు ఎందుకు తగ్గు ఎందుకు తగ్గుతుంది? దానికి గల కారణం మనకు తెలియదు బెదరు. ఎందుకు తగ్గుతుంది అనేది మాత్రం అడుగుతా, ఎవరినైనా అడిగి చెప్తాను మార్కెట్లో. జి బ్రహ్మయ్య అన్న గుంటూరు రేటు పదిహేను వేల ఐదు వందలు నిన్న. నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం పద్నాలుగు వేల ఎంత పద్నాలుగు వేల ఐదు వందలు వచ్చింది మరి. గూగులో నరేష్ అన్న గారు మిర్చి రేటు ఫిబ్రవరిలో పెరిగిద్ది అన్న, ఫిబ్రవరి లేదా మార్చిలో ఏమో చెప్పలేం బెదరు. పెరిగినా పదహారు వేల కంటే పెరగదు ఈ సంవత్సరము అని అనుకుంటున్నా బెదరు. ఆర్మూరు ఎంత అన్న అని అడుగుతున్నారు. ఆర్మూరు ఎనిమిది వేల నుండి పదివేల రూప పదివేలు రూపాయలు అయితే అవుతున్నాయి ఖమ్మంలో ఆర్మూర్లు. షార్క్ వన్లు పదివేల నుండి పన్నెండు వేల ఐదు వందల లోపు. రైతులు రైతులతో కూడా మాట్లాడతాను.
త్రీ ఫోర్ వన్ చెప్పన్నా. త్రీ ఫోర్ వన్ పదివేల నుండి పదమూడు వేల రూపాయలు, పదమూడు వేల ఐదు వందల దాకా త్రీ ఫోర్ వన్. ఇంకా ప్రతి డౌట్కు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీ యొక్క కామెంట్లకి.
రెండు మూడు నాలుగు ఐదు లక్ష.
బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ ఉన్నది అంటున్నారు. ఆ నేనే అన్న.
చూస్తూనే ఉంటాను, నీకు లైక్ కూడా కొట్టాను.
సో అవునా అన్న, thank you thank you అన్నగారు. ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి మీరు?
బాగుంటుంది. తిరువూరు దగ్గర.
తిరువూరు దగ్గర. ఆంధ్ర ఆంధ్ర కిందకి వచ్చింది అది, తెలంగాణ కింద?
ఆంధ్ర.
ఆంధ్ర. ఎన్ని బస్తాలు వచ్చారు మార్కెట్కి ఇవాళ?
నలభై
నలభై బస్తాలు. ఎన్ని ఎకరాలు ఉంది మిర్చి అది?
ఎకరన్నర.
ఎకరన్నరలో అది నలభై బస్తాలు. తేజానా లేకపోతే తేజానా?
ఏగానే
ఎలా ఉంది తోటలు అటు సైడ్?
మేము ఇప్పుడే నల్లి అంటారు.
నెలలు ఎంటర్ అయింది ఇప్పుడే. ఓకే అన్నగారు, thank you. వేసుకుని ఎత్తనే ఉంటుంది అన్న సీడ్ మీరు?
Double two double
Double two double seven S double two double two. Okay అన్న. తాళ్ళు ఏమైనా వచ్చినాయా?
సకాలు బాగా వచ్చింది. కోత కొద్దిగా లేట్ అయింది. లేట్ అయ్యేసరికి కొద్దిగా కాలేదు.
ఓకే ఓకే. ఏది నలభై బస్తాలు ఎక్కడ నల్లటది?
ఆలు పద్నాలుగు.
ఇదేనా? మాట్లాడినా మాట్లాడినా.
ఏందే లైక్ ఆ తడవ రెండు మూడు తడవలు ఫాలో అయ్యాలి.
అవునా అన్న, మన సబ్స్క్రైబర్ అంట, ప్రతిరోజు మన ఛానల్ చూస్తూ ఉంటారంట. ఎలా అనిపిస్తుంది ప్రతిరోజు మార్కెట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు?
చూస్తున్నా ఉండవు.
రెగ్యులర్ గా మీ ఇంటికి మీరు ఇంటికా నుంచి చూస్తారు కదా, ఎలా అనిపిస్తుంది రేట్లు చెప్పడం విషయంలో కానీ బాగుందా?
మీరు చెప్పిన విషయం బాగానే ఉంది కానీ రైతుకి రేటే ఈ సంవత్సరం బాగా డల్ అయిపోయింది.
దాన్ని మనం ఏం చేయలేమన్నా, పైన ఎక్స్పోర్ట్ వస్తే మనకు ఆటోమేటిక్గా రేటు పెరుగుద్ది కదా.
అదే
ఓకే అన్నగారు, thank you.
ఈ బెస్ట్ క్వాలిటీ చూడు. Best
నేను ఎవరి పట్టే
nine double four one two double zero nine seven five
చిన్న చెప్పు, ఎవరికి అర్థమవుతుంది?
అన్న కమిషన్ కొట్టు. ఎవరైనా మిర్చి తీసుకొని చాలా మంది రోజు లైవ్ లో అడుగుతారు కదా, కమిషన్ కొట్టు నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు అని. అన్న చదువుతుండ్రు, కాంటాక్ట్ అవ్వండి. చెప్
nine double four one two double zero nine seven five
ఇంకోసారి
nine double four one two double zero nine seven five Vallabh Shankar commission merchant.
Eight one seven nine three two double eight one four Kotha Praveen commission merchant.
అది. okay అది ఇంకా మా ఈరోజు లైవ్ లోనే అన్న వాళ్ళతో మాట్లాడిచ్చాను. కమిషన్ కొట్టు, మీరు ఫోన్ చేయాలనుకుంటే మాట్లాడండి అన్న వాళ్ళతోటి.
Daily వచ్చాడు, మాకేముంది?
ఏ labanu, నిన్న లైవ్ రాలేదా నీది?
అన్నా వచ్చిందన్నా, పద్నాలుగు వేల మంది చూసిందన్నా.
పద్నాలుగు వేల మంది చూసారా?
ఆ
ఓకే ఓకే.
రషారిక అన్నగారు చెప్పండి వెదరు, ఎన్ని బస్తాలు వచ్చాయని అడుగుతున్నారా? ఓకే ఓకే, ఇరవై వేల బస్తా వచ్చింది ఈరోజు మార్కెట్ అనేది. రవి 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 రామ, రేటు పెరిగిద్దా తగ్గిద్దా? ప్రస్తుతం తగ్గే ప్రస్తుతం ఉన్న రేటు పదిహేను వేల మూడు వందలు. పోయిన శుక్రవారానికి నిన్నటికి రెండు వందలు తగ్గింది. ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా అంటే మాత్రం మాక్సిమం పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల దాకా నడవచ్చు అనేది ఈరోజు నా అంచనా. పదిహేను వేల ఐదు వందల నుండి పదిహేను వేల రూపాయల వరకు అవ్వచ్చు. కిట్టా ఎంత ఉంది? కింటా ఎంత ఉంది మిరపకాయ? కింటానే అండి, కింటా నిన్న పదిహేను వేల మూడు వందల రూపాయలు. హైయెస్ట్ క్వాలిటీ బాగుండదానికి. లో క్వాలిటీ అంటే పదమూడు వేల సారీ పన్నెండు వేలు పదకొండు వేల నుండి పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే పదమూడు వేలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు ఈ విధంగా కొనుగోలు అవుతున్నాయి. అన్న జెండా పాట అయిందా? ఇంకా అవ్వలేదు. బాగా హరిలాల్ అన్న గారు లైవ్ లో అందరు లైక్ చేయండి, అనేక మంది రైతులకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి.
నాకు రానే రావట్లేదు బాబు,
అవునా అన్న?
రానే రాలేదు.
అది సబ్స్క్రైబ్ చేసిన గంట సింబల్ ఆల్ పెట్టినా ఆ విధంగా వస్తారు.
గారు ఇది ఒకటి చూసుకోండి.
ఖమ్మంలో ఎల్ మార్క్ వేస్తారు. గుడ్ మార్నింగ్ అజ్మీరా హయమా నాయక్ అన్న గారు. ఓకే ఓకే అన్నగారు.
లవ్ రావట్లేగా, లవ్ రావట్లేగా,
ఆ ఆ
ఇంకా సేవ్ చేయాలి.
అర్థం కాలే.
ఓకేనా?
లవ్ రావట్లే కదా
లైవ్ వస్తుందన్న,
మరి, మా దాంట్లో రావట్లేగా.
ఇప్పుడు తీసేదేనా ఇది?
ఒకసారి చూడండి.
ఇప్పుడు తీస్తే
ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎవరన్నా మీది?
మాణిక్యారం ఇల్లందు.
ఇల్లందా? Okay okay. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి ఇలా?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది బస్తాలు. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి అనేది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. తోటలు ఎలా ఉన్నాయి అన్నగారు?
బాగానే ఉంది.
ఓకే ఓకే అన్న.
ఈడ రేట్ లేదండి.
అవునా? It's me Shiva అన్నగారు. ఊరి వారి ఎగుమతులు ఉన్నాయా లేవా? అర్థం కాలేదు బ్రదరు. ఎస్ఆర్కే అన్నగారు ఫిక్స్. ఓకే. రాజా నేసన్ ఓకే. ఫిబ్రవరిలో తగ్గిద్దా? చెప్పలేం బ్రదరు, తగ్గిద్దా పెరిగిద్దా అనేది మాత్రం మనం.
చెప్పండి.
ఏసీ మిర్చి రేటు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయింది నిన్న ఖమ్మంలో. ఎస్ఆర్ కన్న గారు నువ్వు జన్ జాన్లో చెప్ ఎస్ఆర్కే అన్న నేను జాన్లో చెప్పావా ఏసీ పెరిగిద్దా ఇరవై వేల ఐదు వందలు కరెక్ట్. నిన్ను ఆ నమ్మ నమ్మాను, నీకు ఎలా తెలుసు? అర్థం కాలేదన్నా. సంగారెడ్డి ఈరోజు రేటు ఎంత? ఇంకా కాలేదన్న రేట్ అనేది. ఇంకొక ఇంకొక పది నిమిషాలు మా టైం ఉంది రేట్ల కోసం. జెండా పాడైద్ది కదా, జెండా పాడైద్ది ఖమ్మంలో. ఎండ తేజాలే. అంజీ అన్నగారు రెడ్ కలర్ ఎక్స్పోర్ట్ ఉందా బ్రో? ఉన్నాయి, కాకపోతే చిన్నగా స్లో నడుతుంది అంటున్నారు మనకి. ఈ రోజు మిర్చి రేట్ ఎంత? ఇంకా కాలేదన్నా. Okay, two zero four three ఎంత ఖమ్మంలో? టూ జీరో ఫోర్ త్రీ తొమ్మిది నుండి తొమ్మిది వేల రూపాయల నుండి పదకొండు వేల ఐదు వందల రూపాయలు టాప్.
బాగున్నాయి.
గేట్ నెంబర్ రెండు ఇటు సైడ్.
బాణ సునీల్ అన్న గారు హాయ్ అన్న. సురేష్ అన్న గారు రేటు పెరగవచ్చా అని సురేష్ అన్న అడుగుతున్నారు. ప్రస్తుతం మనకి పదిహేను వేల మూడు వందలు అయింది నిన్న. కొత్త మిర్చి అనే జెండా పాట. ఈ సంవత్సరంలో పదహారు వేలు లోపే అవుతాయేమో అని అను అనుకుంటున్నాను. ఈ రోజు పెరిగిద్దా తగ్గిద్దంటే మాత్రం నిన్న పదిహేను వేల మూడు వందలు అయింది కదా, ఈ రోజు పదిహేను వేల నుండి పదిహేను వేల ఐదు వందల లోపు అయితే అవటం జరుగుతుంది అని అంచనా అనుకుంటున్నా నేనైతే. అమ్మ మార్కెట్కి ఎన్ని బస్తాలు వచ్చాయి? బాణ హరిలాల్ అన్న ఇరవై వేల బస్తా వచ్చింది అన్నగారు. తాళ్ళు రేట్ ఎంత? ఆ ఆరు వేల రూపాయల నుండి ఆరు వేల మూడు వందలు అయితే కొనుగోలు అయినాయి, నేను చూశాను అన్నగారు. తాలు తేజ మిర్చి తాలు. ఓకే బోనస్ సునీల్ అన్న ఆరు వేల నుండి ఆరు వేల మూడు వందలు తాలు రేటు అయినా నేను చూశాను కూడా. అంటే ఈ రోజు కాదు నిన్న. మిక్సింగ్ తాలు ఎంత అవుతుందని చెప్పి బండే వినోద్ అన్న అడుగుతున్నారు. ఏడు వేల నుండి ఏడు వేల మూడు వందలు. వేణు అన్నగారు రేటు పదిహేను వేల రెండు వందలు అని పెట్టారు. ఈ రోజు అవ్వాలనా అయిద్దేనన్నా? Gate number one side. Sadab Ansari hi అండి. ఆ ఆ వచ్చింది జీపు మీకోసమే వచ్చిందా? అది మార్కెట్ లో గొడవలు జరుగుతూ ఉంటాయి ఇక రేట్లుగా మా రైతులు గొడవ పెట్టినప్పుడు వాళ్ళు ఆవే ప్రయత్నాని కోసం పోలీసులు రావడం జరుగుతుంది మార్కెట్ కి.
నువ్వు నవ్వాలి కదా.
ఈరోజు పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు? ఈ రోజు ప్రతిరోజు ఉంటారు, ప్రతిరోజు ఉంటారు మార్కెట్ లో పోలీసులు. ఎందుకంటే రైతులు గొడవలు పెడతారని చెప్పి ఆ గొడవను ఆపడానికి కోసానికి రేట్లు కొనుగోలు కాకుండా ఆపుతారు కదా రైతులు. అవి కాకుండా అలా జరగకుండా ర- పోలీసులు చూసుకోవటానికి పోలీసుల్ని ఇద్దరు మాక్సిమం నలుగురు పోలీసులు పెడతారు మార్కెట్ లో. ఇది ఆల్రెడీ ముగ్గురు చూపిస్తాకండి మీకు. నరసింహారావు అన్న గారు అజ్మీరా హాయ్ అన్న. ధరావత్ వీరన్న అన్నగారు కొనుగోలు చెప్పు. పదకొండు వేల నుండి పన్నెండు వేలు మీడియంలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, ఆ విధంగా డిలాక్స్ వచ్చేసి పద్నాలుగు వేల నుండి పదిహేను వేలు ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి ఖమ్మంలో నిన్న. ఇంకా హరీష్ కుమార్ రెడ్డి అన్నగారు బ్యాడిగి రేటు, బ్యాడిగీలు two two zero four three వచ్చేసి తొమ్మిది వేల నుండి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఆ విధంగా కొనుగోలు అండి బ్యాడిగీలు. ఇదే ఆ లైవే. గౌని భాస్కర్ అన్నగారు హాయ్ అన్న. రైతులతో మాట్లాడదాం కొంతమంది తోటి.
మరి ఎట్లండి వస్తుందో రాదో?
షాయిక్ షైద్ అన్నగారు హాయ్ అన్న. కొండ బాయ్ నాగరాజ్ అన్న గారు రేటు మిర్చి ఈ రోజు అంతా ఇంకా కాలేదన్న, ఏడు గంటల ముప్పై నిమిషాలకి. రేటు పెరిగే అవకాశం ఉందా వి వెంకన్న అడుగుతున్నారు. ప్రస్తుతం పదిహేను వేల మూడు వందలు అయింది నిన్న, పదిహేను వేల మూడు వందలు. ఈరోజు పెరిగిద్దా తగ్గిద్దా అనేది మాత్రం మన డిసప్పాయింటే. పెరిగిద్దా అంటే పది ఈ సంవత్సరంలో పదహారు వేలు కంటే మించదనేది మనకు చెప్పడం జరిగింది కొంతమందిని అడిగినప్పుడు.
Harish Kumar Reddy అన్నగారు, నెక్స్ట్ వన్ టూ మంత్స్లో రేటు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందా బ్రో అని అడుగుతున్నారు. చెప్పలేం బెదరు, మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఈ మిర్చి రేట్ అనేది పెరుగుతుంటే రోజుకు ఒక వంద రెండు వందలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తగ్గుతా ఉంది రోజు రోజుకి, ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం. ధరావత్ వీరన్న, రేటు పెరిగిద్దా బ్రో, పెరిగిద్దా తగ్గుద్దా ఫ్యూచర్లో? నాకైతే తగ్గే అవకాశాలే కనపడతాను ఈ రోజు.
సమస్త ఖరీదు మరియు కమిషన్దారులు తెలియజేయగా జెండా మార్కెట్ ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము.
ఎన్ని గంటలకి ఉంటుంది? ఏడు గంటల ముప్పై నిమిషాలకు అన్నగారు. పి మాధవరావు అన్నగారు, మధు వర్మ నటుడు లెవెల్స్ ఎన్ని? ఇరవై వేల బస్తాలు ఈ రోజు మార్కెట్కి వచ్చింది. నిన్న హై రేట్ ఎంత కొన్నారు? పదిహేను వేలు.
సమస్త ఖరీదు మరియు కమిషన్దారులు తెలియజేయమనగా ఎలాంటి జెండా మార్కెట్ ముందు కుర్చీ బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము.
జెండా పాట పదిహేను వేల మూడు వందలు నిన్న. ఎవరైనా లైక్ కొట్ట మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ యొక్క సందేహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి కూడా. జెండా పాట అయి అయిపోయిన తర్వాత ఏడు గంటల ముప్పై నిమిషాలు జెండా పాట అయింది. అయిపోయిన తర్వాత జెండా పాట రైతుతో నేను మాట్లాడతా. వాళ్ళు వేసుకున్న సీడ్ ఏంటిది, ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి, ప్రతిదీ కూడా మాట్లాడి జెండా పాట వీడియోలోనే పెడుతున్నాను. అది కూడా పూర్తిగా చూడండి, తెలుసుకోండి. కొనుగోలు ఎలా జరుగుతున్నాయి కూడా ఆ వీడియోలోనే చెప్తాను. ఆ నిన్న రైతు నేను మాట్లాడలేదు, ఎందుకంటే రైతులు కొంతమంది గొడవ పెట్టారు. అదేవిధంగా రైతు కూడా రాలేదు నిన్న జెండా పాట దగ్గరకి, రైతు రాలేదు నిన్న. ఆ గొడవ పెట్టడం వలన మనం వీడియో తీయలేదు నేను. రైతు వస్తే రైతు మాట్లాడేవాడిని, రైతు రాలేదు నిన్న. రైతులు కొంతమంది జెండా పాట చేస్తారు కానీ కొనుగోలు ఎందుకు కొనట్లేదు అని చెప్పేసి గొడవ పెట్టారు నిన్న జెండా పాట దగ్గర. జెండా పాట అయిపోయినాక జెండా పాట అయ్యే టైంకి సిగ్నల్ కట్ అవుతుంది. ఫస్ట్ నుంచి చూస్తున్న లాస్ట్ వరకు ప్రయోజనం లేకుండా పోతుంది. ఏరియా వాళ్ళని అడగాల్సి వస్తుంది అంత జెండా పాట అని. అవసరం లేదు నునావత్ నరేష్ అన్న గారు వెంటనే జెండా పాట తీసిన తీసిన నునావత్ నరేష్ అన్న గారు వెంటనే పోస్ట్ చేస్తారు. ఒక ఐదు నిమిషాల గ్యాప్ లోనే వెంటనే వీడియో పోస్ట్ చేస్తాను నేను. ఆ గమనించండి, మన ఛానల్ వెంటనే పోస్ట్ అయ్యిద్ది. వీడియో తీసి పెడుతున్నా కదా. కాకపోతే ఏంటంటే మార్కెట్లో సిగ్నల్ మార్కెట్లో సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది అన్నగారు. సిగ్నల్ ప్రాబ్లం వల్ల అదొకటి నేనే కట్ చేసిన తప్పే, వాస్తవంగా చెప్పాలి నేనే కట్ చేసిన. ఎందుకంటే సిగ్నల్ ప్రాబ్లం ఉండిద్ది, అదేవిధంగా బ్లర్గా వచ్చింది వీడియో అనేది, వాయిస్ క్లియర్గా కట్టుగా రాదు కాబట్టి ఆ అలా జరిగింది. ఈ విషయాన్ని గమనించండి. ఎవరి వీడియో క్లియర్ గా ఉంటుందో, క్లారిటీగా ఉంటుందో వాళ్ళ వీడియో చూడటానికే చాలా మంది రైతులు ఇష్టపడతారు. కాబట్టి బ్లర్ గా బోదర బోదరగా వచ్చి వీడియో రా బాబా అని చెప్పేసి పక్కకు పోతారు. అట్లా అని చెప్పేసి నేను వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఆ ఎల్లో మిర్చి రేటు ఇంకా అవ్వాల, ఎల్లో మిర్చి రాలేదన్న ఈ సంవత్సరం మార్కెట్ కి వస్తే చెప్తాను. జెండా పడ అవుతుంది ఇక.
జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు రేటు తగ్గుకుంటూ పోతే రైతులు ఎలా బతకాలి, పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదు. అవునన్న, చాలా వాస్తవం అది. హరీష్ కుమార్ రెడ్డి అన్నగారు,
నిర్వహించబడును. కావున
అన్న మీరు మా కోసం చాలా కష్టపడుతున్నారు. Thank you Shaik Mastan అన్న గారు, thank you so much. నేను ప్రతిదీ కూడా రైతు కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికే ఉన్నాను కాబట్టి ఇస్తా ప్రతిదీ కూడా రేట్లు ఇన్ఫర్మేషన్ బెదరు. ఆర్మూర్ ప్రైస్ పదివేలు, ఎనిమిది వేల నుంచి పదివేలు ఆర్మూర్లు.